ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క అధ్యయనంలో యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద బలహీనపరచు దయ్యము పట్టిన స్త్రీని స్వస్థపరచుట అన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు జరిగించినటువంటి మరొక అద్భుత కార్యమును గురించి ధ్యానించుకుందాం. ఈ యొక్క సంఘటన లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. అయితే ముందుగా పదమూడవ వచనం వరకు మనము చదివినట్లయితే లూకా సువార్త పదమూడు పది నుండి పదమూడవ వచనం వరకు. విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరములో బోధించుచున్నప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంతమాత్రమును చక్కగా నిలవబడలేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరచెను. ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క సందర్భంలో మరి ప్రభువైన యేసుక్రీస్తు బలహీనపరచు దయ్యము పట్టినటువంటి ఒక స్త్రీ, ఆమె వంగిపోయి ఎంతమాత్రము నిలవబడలేక ఉన్నటువంటి స్థితిని చూచి ఆమె మీద కనికరపడి ఆమెను ఆ బలహీనత నుండి స్వస్థపరిచినట్లుగా చూస్తున్నాం. అప్పుడు ఆమె నిటారుగా నిలవబడి దేవుని మహిమపరిచినట్లుగా చూస్తున్నాం. కనుక పద్దెనిమిది సంవత్సరముల నుంచి ఆ యొక్క స్త్రీ ఇక బలహీనపరచు దయ్యము పట్టినటువంటి స్థితిలో ఉన్నదని చెప్పి మనం చూస్తున్నాం. అయితే మరి మొదటి తలంపుగా బలహీనపరచు దయ్యము అన్నటువంటి మాట గురించి ధ్యానించినట్లయితే ఇది ఆత్మీయంగా శత్రుకార్యమును సూచిస్తున్నట్లుగా ప్రియులారా మనము చూడగలము. సాతాను మన జీవితాల్లో అనేక సార్లు మనలను ఆత్మీయంగా బలహీనమైన స్థితిలో ఉంచాలని చెప్పి చూస్తాడు. మరి భయము పుట్టించాలని చెప్పి చూస్తాడు, అధైర్యము కలవరము పుట్టించాలని చెప్పి చూస్తాడు. కనుకనే మరి మాథ్యూ హెన్రీ అన్నటువంటి బైబుల్ వ్యాఖ్యాత ఏమన్నాడంటే, many of the children of God are long under a spirit of infirmity, a spirit of bondage, through prevailing grief and fear. Their souls are cast down and disquieted within them. They are troubled, they are bowed down greatly, they go mourning all the day long. But Christ, by his spirit of adoption, looses them from this infirmity in due time and raises them up.
కనుక ఎప్పుడైతే శత్రువు మన జీవితాల్లో ప్రియులారా పనిచేసేటువంటి వాడుగా ఉంటాడో, భయమును అధైర్యమును కలవరమును పుట్టించి మనల్ని ఎదిరిస్తాడో, అప్పుడు మరి మనము కృంగుదలలోనికి వెళ్ళేటువంటి ప్రమాదం ఉన్నదని చెప్పి మనం చూస్తాం. కనుక అలాంటి సందర్భాల్లో మరి ప్రభువైన యేసుక్రీస్తు కనికరాన్ని ఆశ్రయించి ఆయన ఎద్దకు వచ్చినట్లయితే ఆయన ఏం చేస్తున్నాడు? ఆ స్త్రీ మీద ఎలాగైతే మరి చేతులుంచి ఆమెను స్వస్థపరిచాడో, అలాగే మరి మనలను కూడా మన భయాన్నంతటినీ కూడా తొలగించి మన పరిస్థితిలో మనకు కావలసిన స్వస్థత తాను మనకు దయచేస్తాడని చెప్పి మనం చూడగలము. కనుక ఈ యొక్క కృంగుదల అనేది మనము చూసినట్లయితే నలభై రెండవ కీర్తనలో మరి కీర్తనాకారుడు తన యొక్క స్థితిగతిని గురించి ఇక్కడ వర్ణిస్తున్నట్లుగా మనం చూడగలము. నలభై రెండవ కీర్తన రెండవ వచనంలో, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవముగల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది అంటున్నాడు. కనుక ఈ యొక్క తృష్ణ అనేది ప్రియులారా మరి మామూలు సంగతి కాదని చెప్పి మనం చూస్తాం. ఎందుకంటే ఒక పక్క శత్రువులు తరుముతున్నారు. మూడవ వచనంలో ఏమంటున్నాడు? నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను. కనుక ప్రియులారా, మనలను నిందించేటువంటి వారు, వేధించేటువంటి వారు, మనకు దుఃఖం కలగజేయాలని చెప్పి చూసేటువంటి వారు, వారు ఏం చేస్తున్నారు? కీర్తనకారుణ్ణి మరి ఎంతగానో ఇబ్బంది పెట్టడాన్ని బట్టి మరి తను రాత్రింబగళ్ళు కూడా మరి కన్నీళ్లు కారుస్తూ మరి తను బహు దుఃఖంలో ఉన్నాడని చెప్పి చూస్తున్నాం. కనుక దాన్ని బట్టి మరి ఐదవ వచనంలో చెప్పబడినట్లు మరి కృంగుదల అనేది కీర్తనాకారుడు కలిగి ఉన్నాడని చెప్పి చూస్తాం. నా ప్రాణమా, నీవు ఏల కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు. అలాగే ఆరో వచనంలో కూడా నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది అంటున్నాడు. తిరిగి పదకొండవ వచనంలో కూడా నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు అంటున్నాడు. అయితే మరి ఈ యొక్క కృంగుదల కలిగినటువంటి స్థితిలో కీర్తనాకారుడు ఒక చక్కటి పని చేస్తున్నాడు. అదేమిటంటే ఐదవ వచనంలో చివరి భాగంలో, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను అంటున్నాడు. తిరిగి పదకొండవ వచనం చివరి భాగంలో కూడా అదే మాటలు తాను పలుకుతున్నట్లుగా చూస్తున్నాం. అనగా మరి మనలను కృంగజేసేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండడం, అలాగే మరి ఆయనను స్తుతిస్తూ ఉండడం. అంతేకాకుండా ఇంకొక మాట చూసినట్లయితే ఎనిమిదవ వచనంలో చివరి భాగంలో, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. కనుక మూడవ మాట ఏమిటి? ప్రార్థన.
దేవుని యందు నిరీక్షణ తాను కలిగి ఉన్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు, అలాగే మరి దేవునికి తన స్థితిగతిని గురించి ప్రార్థిస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక ఈ మూడు మాటలు కూడా ప్రియులరా ఈ యొక్క కీర్తనకారుని జీవితంలో ప్రాముఖ్యమైనవని చెప్పి మనం చూస్తున్నాం. మన జీవితాల్లో కూడా ప్రియమైనటువంటి వారులారా, కృంగజేసేటువంటి పరిస్థితులు మనకు సంభవించినప్పుడు, మరి శత్రువు ద్వారా భయము, అధైర్యము, కలవరం కలిగినప్పుడు ఆయన యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతిస్తూ ఆయనకు మన స్థితిగతిని గురించి చెప్పుకుంటూ మరి ప్రార్థించాల్సిన వరంగా ఉన్నామని చెప్పి చూస్తున్నాం. అంతేకాకుండా పౌలు జీవితంలో కూడా చూసినట్లయితే రెండవ కొరింథీయులకు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో, సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదు. అదేదనగా మేము బ్రతుకుదుమను నమ్మకము లేక ఇండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారము వలన కృంగిపోతిమి అంటున్నాడు. కనుక మరి ఎంతో గొప్ప భారమును బట్టి పౌలు మరి కృంగిపోయేటువంటి స్థితి ఇక్కడ చూస్తున్నాం. కనుక అలాంటి స్థితిలో ప్రభువు తనను మరణం నుండి తప్పించినట్లుగా మరి పదవచనంలో తాను తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయం చేయుచుండగా ఆయన ఇక ముందుకునో మమ్మను తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము అంటున్నాడు. కనుక నిరీక్షణ అనేటువంటి మాట మళ్ళీ చూస్తున్నాం. ప్రార్థన గురించి మళ్ళీ మనం చూస్తున్నాం. కనుక తన ప్రార్థనను బట్టి, విశ్వాసుల ప్రార్థనను బట్టి మరి ప్రభువు తనను మరణము నుండి తప్పించినట్లుగా మరి భవిష్యత్తులో కూడా మరణం నుండి తప్పిస్తాడన్నటువంటి నిరీక్షణ తాను కలిగినట్లుగా పౌలు తెలియజేస్తున్నాడు. కనుక మరొకసారి ప్రియులారా, మరి కృంగుదలలో మనం ఉన్నప్పుడు ఏం చేయాలి? ఆయన యందు నిరీక్షణ కలిగి మరి ఆయన సన్నిధిలో ప్రార్థించాలని చెప్పి మనము చూస్తున్నాం. అంతేకాకుండా మరి పౌలు తాను పొందుకున్న ఎన్నో శ్రమలను గురించి రెండవ కొరింథీయులకు నాలుగు, ఐదు, పదకొండవ అధ్యాయాల్లో తాను తెలియజేసినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలము. అయితే ఒక మాట చదివినట్లయితే రెండవ కొరింథీయులకు నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు అంటున్నాడు. కనుక ఇక్కడ తాను పొందుకున్న శ్రమలన్నిటిని గురించి తెలియజేస్తూ మరి వాటిని బట్టి మేము అధైర్యపడము అంటున్నాడు. అంతేకాకుండా ఐదవ అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనంలో కూడా ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము, ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము అంటున్నాడు. కనుక తనకున్న కృంగుదలలో ప్రియులారా, పౌలు శత్రువు ఎంతగా తనను అధైర్యపరచాలని చెప్పి చూసినప్పటికీ అధైర్యపడకుండా, కలవరంలోనికి వెళ్ళిపోకుండా, భయపడకుండా ఏమంటున్నాడు? మేము ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము అంటున్నాడు.
కనుక ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యము? రెండో కొరింథీ ఐదవ అధ్యాయము ఆరో వచనంలో చదివినట్లయితే, వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము అంటున్నాడు. కనుక మరి దేవుని యందు విశ్వాసం కలిగి ఆయన యందు నిరీక్షణ కలిగి మరి పౌలు జీవిస్తున్నాడు. కనుకనే ఎంతో ధైర్యము దేవుని బట్టి తాను పొందుకున్నట్లుగా మనం చూస్తాం. మొదటి సమూయేలు ముప్పై అధ్యాయము ఆరో వచనంలో కూడా దావీదు రాజు మరి సిక్లగులో మరి తాను సమస్తాన్ని కోల్పోయినటువంటి పరిస్థితిలో దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను అని చెప్పి చదువుతున్నాం. కనుక ప్రియులారా, మరి మన జీవితంలో కూడా శత్రువు తీసుకొచ్చేటువంటి శ్రమను బట్టి, మరి భయమును బట్టి, అధైర్యమును బట్టి కృంగుదలలోనికి వెళ్ళిపోకుండా ఆయన నిరీక్షణ కలిగి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఆయనను స్తుతిస్తూ మనలను మనము ప్రభునందు ధైర్యపరుచుకునవలసిన వారంగా ఉన్నామని చెప్పి ఈ యొక్క మాటలను బట్టి మనం చూస్తున్నాం. తర్వాత చూసినట్లయితే కీర్తన నూట పదహారు మూడవ వచనంలో కీర్తనకారుడు ఏమని సెలవిస్తున్నాడు? మరణబంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. మరి అప్పుడేం చేశాడు కీర్తనకారుడు? నాలుగవ వచనంలో, అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపుమని యెహోవా నామమును బట్టి నేను మొరపెట్టి తిని. అంతేకాకుండా ఐదవ వచనంలో యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు అని దేవుని స్తుతిస్తున్నాడు. అప్పుడు మరి తాను యెహోవా రక్షణను పొందుకున్నట్లుగా చూస్తున్నాం. ఆరవ వచనంలో యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. తర్వాత మరి ఎనిమిదవ వచనంలో కూడా మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. తిరిగి కీర్తన నూట నలభై ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు అని చెప్పి మరి ప్రభు ఇచ్చేటువంటి రక్షణ గురించి మనము చూస్తున్నాం. ఈ రీతిగా ప్రియులారా, మరి బలహీనపరచు దయ్యము ఎలాగైతే మరి ఆ యొక్క స్త్రీని పద్దెనిమిది సంవత్సరాలుగా వేధించి నిటారుగా నిలవలేని స్థితిలోనికి తీసుకుని వెళ్ళిందో, అదే విధానంలో మన జీవితాల్లో కూడా శత్రువు మనలను ఎదిరించి భయము పుట్టించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ, అధైర్యపరచాలని చెప్పి, కలవరపరచాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడల్లా కూడా మనం ఏం చేయాలి? మరి దేవుని యందు నిరీక్షణ కలిగి దేవుని నామమును స్తుతిస్తూ ఆయన సన్నిధిలో మనం ప్రార్థిస్తూ ఆయనను బట్టి ధైర్యపరుచుకుంటూ మనము శత్రువును ఎదుర్కోవాల్సిన వారంగా ఉన్నామని చెప్పి ఈ యొక్క మాటలను బట్టి మనం చూస్తున్నాం. తర్వాత చూసినట్లయితే ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు ఆ యొక్క స్త్రీని విశ్రాంతి దినమున స్వస్థపరిచాడని చెప్పి అక్కడ ఉన్నటువంటి సమాజ మందిరపు అధికారి కోపముతో మండిపడి విశ్రాంతి దినాన స్వస్థతకు రావద్దని చెప్పి తాను ప్రజలతో చెబుతున్నట్లుగా పద్నాలుగవ వచనంలో చూస్తున్నాం. కనుక గతంలో కూడా మనం చూసిన విధానంలో ప్రియులారా, ఈ యొక్క పరిసయ్యులు శాస్త్రులు అనేటువంటి వారు విశ్రాంతి దినమును ఒక కఠినమైనటువంటి ఆచారముగా ప్రజల మీద దాన్ని రుద్దుతూ ఆ విశ్రాంతి దినాన కనికరంతో కూడిన పనులు కూడా ఏవి చేయవద్దన్నటువంటి మొండి వైఖరితో వారు ఉండేటువంటి వారని చెప్పి చూస్తున్నాం. అయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఉన్నటువంటి యొక్క మొండితనాన్ని బట్టి తాను వారిని ఎంతగానో గద్దించినట్లుగా చూస్తున్నాం. అందుకే పదిహేనవ వచనంలో చూస్తున్నాం కదా, అందుకు ప్రభువు వేషధారులారా, మీలో ప్రతివాడును విశ్రాంతి దినమున తన ఎద్దునైనను గాడిదనైనను గాడి యొద్ద నుండి విప్పి తోలుకొని పోయి నీళ్లు పెట్టును కదా. ఇదిగో పదునెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్లను విడిపింపదగదా అని అతనితో చెప్పెను. అందుకే ఇక పరిసయ్యులు మరి వారికి ఉన్నటువంటి వైఖరి, అదే సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు కనుపరిచినటువంటి కనికరంను గురించి చూసినట్లయితే we see the compassion of Christ versus apathy of Pharisees and scribes. మరి మత్తయి నాలుగు ఇరవై మూడవ వచనంలో సెలవిచ్చినట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గుర్చిన సువార్తను ప్రకటిస్తూ ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంతటా సంచరించెను అని చెప్పి చదువుతున్నాం. కనుకనే మరి పరిసయ్యులు శాస్త్రులు ఎలాంటి కనికరం లేకుండా, ప్రేమ లేకుండా కేవలము ఆచార వ్యవహారాలతో తాము దేవుణ్ణి ఆరాధించాలని చెప్పి ప్రయత్నం చేశారని చెప్పి, అయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు నిజమైన దేవుని ప్రేమను తాను కనపరిచి సువార్తను ప్రకటించినట్లుగా ఈ యొక్క సందర్భంలో మనం చూస్తున్నాం. అబ్రహాము కుమార్తె అన్నటువంటి మరి మాటకు కూడా మరి ఆ యొక్క స్త్రీ యూదురాలు మాత్రమే కాకుండా ఒక నిజమైన విశ్వాసి అని చెప్పి కూడా మరి మనము గమనించవచ్చు. ఎందుకంటే ఆమె కూడా మరి దేవుని ఆరాధించాలనేటువంటి ఉద్దేశంతో ఆ యొక్క సమాజ మందిరంలో తాను ఉన్నట్లుగా చూస్తున్నాం. కనుక ఈ యొక్క వాక్య భాగంలో ప్రభువైన యేసుక్రీస్తు ఆ స్త్రీ పట్ల జరిగించినటువంటి మేలును గురించి మనం చూస్తున్నాం. అందుకే మరి గలతీయులకు ఆరవ అధ్యాయం పదవ వచనంలో చదువుతున్నాం కదా, కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము అని చెప్పి చూస్తున్నాం. కనుక ప్రభు చూపేటువంటి కృప కొద్దీ ప్రియులారా, స్థానిక సంఘాల్లో మనం కూడా ఇతర విశ్వాసుల పట్ల మేలు జరిగించుటకు ప్రభు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు వ్రాయబడిన వాక్య భాగములోని కొన్ని సంగతులను ధ్యానించుకున్నటకు మీరు చూపిన కృపను బట్టి మీకు వందనములు. పద్దెనిమిది సంవత్సరముల నుండి బలహీనపరచు దయ్యము పట్టినటువంటి స్త్రీని మీరు కనికరించి స్వస్థపరిచిన సంఘటనను మేము చూస్తూ వచ్చాం. ఆత్మీయంగా సాదృశ్యమైన రీతిలో అపవాది, శత్రువు అనేకసార్లు మా యొక్క ఆత్మీయ జీవితాల్లో భయమును కలిగించి, అధైర్యపరిచి, కలవరపరిచి, కృంగుదలలోనికి తీసుకువెళ్ళేటువంటి వాడుగా ఉంటాడని చెప్పి చూస్తూ వచ్చాం. అయితే మరి మేము విశ్వాసముతో మీ యందు నిరీక్షణ కలిగి మీ నామమును స్తుతిస్తూ ప్రార్థనలో సమయాన్ని గడుపుతూ మమ్మల్ని కృంగజేసేటువంటి ప్రతి పరిస్థితిలోనూ మీ ద్వారా మేము ధైర్యం పొందుకుంటూ మీ కొరకు సాక్షులుగా జీవించాలని చెప్పి ఆయా వాక్య భాగాల ద్వారా మరి చూస్తూ వచ్చాం. అలాగున జీవించుటకు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే బ్రదర్స్ సిస్టర్స్ ఈ యొక్క వీడియో చూస్తున్నారో వారికి ఆరోగ్యం దయచేసి వారి అవసరాలు తీర్చి వారి యొక్క పరిచర్యలో సహాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.